ఎంక్వైరీ కోసం మినిస్టర్ని తీసుకొచ్చిన తర్వాత మినిస్టర్ ఇలా అంటాడు, కావ్య మర్డర్ కేసు గురించి మమ్మల్ని ఇలా నిందించి తీసుకొస్తున్నారు, కానీ అది మేం కాదని మీరు ప్రూఫ్ అసలు నేనే కానప్పుడు నన్ను ఎలా ప్రూఫ్ చేస్తారు అని అంటూ మినిస్టర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే దాత్రి ఇలా అంటూ ఉంటుంది, మీరు కాకుండా ఇంకెవరు చేయలేరు, మీరే చేశారు అని అంటే మేము కాదు అని చెప్తుంటే వినిపించుకోవేంటి, అయినా సాక్ష్యాలు లేనిది మమ్మల్ని ఎలా లోపల వేస్తావు, ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతాం అని అంటే దాత్రి ఇంకా గన్గురు పెట్టి ఇలా అంటుంది, మీరు తప్పించుకోవటానికి కుదరదు, తప్పించుకోలేరు అని అంటే ఆ మినిస్టర్ కావ్య, ఆ పోలీస్ ఆఫీసర్ కావ్య ఏమైనా మంచిది అనుకుంటున్నారా, ఆమె మంచిది కాదు, అందుకే ఆమె చచ్చిపోయింది, తప్పు చేసింది అని అంటంతో దాత్రికి ఒక్కసారిగా కోపం వచ్చి, ఏయ్ ఒక్కసారి కావ్య గురించి ఇంకొకసారి మాట్లాడితే అసలు ఊరికే వదిలిపెట్టను నేను అని చాలా కోపంగా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు నన్ను అసలు ఇక్కడే ఉంచుతాను అని నువ్వు వార్నింగ్ ఇస్తున్నావు, కానీ అసలు ఆధారాలు ఉండాలి కదా మినిస్టర్ కావ్యని చంపినట్టు అని అంటూ మినిస్టర్ అంటాడు. కావ్యని చంపినట్టు ఉండాలి కదా అంటే అప్పుడే దాత్రి, సాక్ష్యాలు లేనిదే నేను ఇక్కడ కూర్చోబెట్టాను అనుకుంటున్నావా, సాక్ష్యాలు ఉన్నాయి, ఒకసారి అటు చూడు అని అంటూ దాత్రి చెప్పగానే ఒక్కసారిగా మినిస్టర్ అటువైపు తిరిగి చూసి షాక్ అవుతాడు. ఇంకా టెన్షన్గా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి ఏం సాక్ష్యం చూపించింది, మినిస్టర్ ఎందుకు కంగారు పడుతున్నాడు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.